హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. తప్పని బాణంలా పెరగని వేగం.
అమ్మ, మీరందరూ ముందుకెళ్ళాలి. అమ్మ, మీరందరూ ముందుకెళ్ళాలి తల్లి.
నిజం, నీకున్న సంకల్పమది నిజం.
నమస్తే బాబు, నమస్తే అక్క, నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే.
తీసుకోవాలి. వెహికల్ వెనక జరుగుతుంది. ఇంకొంచెం వెనక రావాలమ్మా. ఇంకా రావాలి. ఇంకా రావాలి.
ఆయుధమై ప్రజల కొరకు కానుకమై.
ఆపండి, ఆపండి.
ప్రొద్దుటూరు రామేశ్వరం ప్రజల.
అన్నా ఎంత ఇస్తారట? ఇయరా? 3000. 3000. 3 + 3? ఏమా ఎంత ఇస్తారట? అమ్మా ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బే. ఈ ఎమ్మెల్యేకి పోయినసారి ఓట్లేశారు అవునా? ఎంత సంపాదించుకున్నాడు అనుకుంటున్నారు? ఏమా యథేచ్ఛగా బెట్టింగ్లు కూడా చేస్తాడట కదా, ప్యాకాటలు కూడా నడిపిస్తాడట కదా, గుట్కా మట్కా అన్ని వ్యాపారాలు చేస్తాడట, దొంగ నోట్లు కూడా అంట అవునా? భూ కబ్జాలు అసలు ఒకటి కాదు, రెండు కాదు, 3 పువ్వులు 6 కాయలుగా డబ్బులు సంపాదించుకున్నాడట మీ ఎమ్మెల్యే. తెలుసా? ఆ డబ్బులన్నీ ఎవరి అనుకున్నారు? మీయే. ఆ డబ్బులన్నీ మీయే. ఇస్తే దంచి వసూలు చేయండి ఏమా. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరికి ఓటు వేస్తున్నాము, ఎందుకు ఓటు వేస్తున్నాము అని. 10 సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. అభివృద్ధి లేదు, బిడ్డలకు ఉద్యోగాలు లేవు. 10 సంవత్సరాలలో 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఇద్దరికీ బీజేపీ పార్టీతో పొత్తులు తొత్తులుగా కావాలి. కానీ ప్రజల ప్రయోజనాలు ఎవరికీ పట్టలేదు. మోడీ అధికారంలో ఉన్నారు, స్వప్రయోజనాల కోసం ఇద్దరు మోడీని పట్టుకొని వేలాడుతున్నారు. మన రాష్ట్రంలో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, అర్థమవుతుందా తల్లి? మోడీతో చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. చంద్రబాబుకి మోడీతో పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తయ్యారు. హస్తం గుర్తు. అన్న ఆశీర్వదించండి, అమ్మ ఆశీర్వదించండి, అమ్మ న్యాయాన్ని గెలిపించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. మళ్ళీ తప్పించుకోవాలి. ఇలాంటి వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలి. ఇదే నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది. ఇది అన్యాయం కాబట్టి ధైర్యం చేసి రాజశేఖర రెడ్డి బిడ్డ అడ్డం అమ్మా, ఆలోచన చేయి. ఈరోజు పోరాటం జరుగుతున్నది న్యాయానికి, నేరానికి. ఈరోజు పోరాటం జరుగుతున్నది ధర్మానికి, డబ్బు, అధికారానికి.